డాక్టర్ ఇంట్లో డ్రగ్స్, మూడు లక్షల విలువైన మారక ద్రవ్యాలు సీజ్. బెంగళూరు, ఢిల్లీ నుండి తెప్పించిన ఆయన స్నేహితులు, వైద్యుడి అరెస్టు పరారులో ముగ్గురు అంటూ వార్త చూడొచ్చు. వైద్యు వైద్యం చేయాల్సినటువంటి డాక్టర్ ఇంట్లోనే మత్తు పదార్థాలు, ఆ డ్రగ్స్ అన్ని కూడా ఐదు రకాల డ్రగ్స్ అమ్ముతున్నాడు ఆయన. డోరు కొట్టిరు పోయి పోలీసు వాళ్ళు పోయి పోలీసు వాళ్ళు డాక్టర్ ఎవరంటే నేనే అన్నాడు. మళ్ళీ మంచిగా అడిగారు, మీ ఇంట్లో ఏమైనా డ్రగ్స్ ఉన్నాయా అంటే సప్పుడే ఏం చేయలే. తర్వాత చాలా సీరియస్గా ఉంటుంది మేము వెతికితే అని చెప్పగానే ఉన్నాయి రండి అని తీసుకుపోయి చూపించిండు. ఆ వీడియో కూడా చూపిస్తా. ఏదది? డాక్టర్ ఇంట్లో డ్రగ్స్, మూడు లక్షల విలువైన మాదక ద్రవ్యాలు సీజ్. బెంగళూరు, ఢిల్లీ నుంచి తెప్పించిన అతని ఫ్రెండ్స్, వైద్యుడి అరెస్టు, పరారులో ముగ్గురు. ఇగో హైదరాబాద్ నగరంలో ఓ వైద్యుడి ఇంటిపై పోలీసులు ఆకస్మికంగా దాడి చేసి డ్రగ్స్ పట్టుకున్నారు. ముషీరాబాద్లో అద్దెకు ఉంటున్న వైద్యుడు జాన్ పాల్ ఇంటిపై మంగళవారం దాడి చేసి మూడు లక్షల విలువైన డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ను అరెస్ట్ చేసి దీనికి సంబంధం ఉన్న మరో ముగ్గురుపై కేసు నమోదు చేశారు. పీజీ చదువుతున్న డాక్టర్ జాన్ పాల్ డ్రగ్స్ కు బానిసయ్యాడు. డ్రగ్స్ కొనేందుకు డబ్బులు లేక ముగ్గురు స్నేహితులు చేసే డ్రగ్స్ వ్యాపారంలో పాలు పంచుకున్నాడు. హైదరాబాద్ కు చెందిన ప్రదీప్, సందీప్, శరత్ ఢిల్లీ, బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించి డాక్టర్ జాన్ పాల్ ఇంట్లో ఉంచి విక్రయిస్తున్నారు. డ్రగ్స్ విక్రయించినందుకు ఆయనకు వీటిలోంచి కొంత ఉచితంగా వాడుకునేందుకు ఇస్తున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు డాక్టర్ ఇంటిపై దాడి చేసి ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు గ్రాముల ఓజీ కుష్, ఆరు పాయింట్ రెండు ఒకటి గ్రాముల ఎండిఎంఏ, పదిహేను ఎల్ఎస్డి బ్లాట్స్, ఒకటి పాయింట్ మూడు రెండు గ్రాముల కొకైన్, ఐదు పాయింట్ ఎనిమిది సున్నా గ్రాముల గుమ్మస్, సున్నా పాయింట్ సున్నా సున్నా ఎనిమిది గ్రాముల హాష్ ఆయిల్ ని పట్టుకున్నారు. డ్రగ్స్ తెప్పిస్తున్న ప్రమోద్, సందీప్, శరత్ పరారులో ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి వీడియో ఒకసారి మనం చూద్దాం. మంచి పోలీసులు మంచి పద్ధతిలో పోయిర్రు. అడిగితే ఆయన టక్కున చెప్పేస్తూనే ఉన్నాడు. ఇగో ఈయన డాక్టర్, ఈయన ఇగో ఈయన డాక్టరు, వీళ్ళు పోలీసు వాళ్ళు.
తండ్రి పేరు
డాక్టర్ని ఎట్లా ప్రశ్నిస్తున్నారో స్మూత్ గా చూడండి ఒకసారి.
సాల్మాన్ రాజ్. ఓకే, ఎక్కడ ఉంటారు? ఏది ఎక్కడ ప్రాపర్? ఆంధ్ర తెనాలి. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు? ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మీరు? గాంధీలో గాంధీలో మీకు ఏది స్పెషలైజేషన్? Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్ గా చూపించండి. ఉన్నాయా? చూపి.
మేము సెర్చ్ చేసే కంటే ముందే మీరే ఓపెన్ గా చూపించిందంటే ఆయన నిజాయితీగా ఒప్పుకొని పోయి చూపిస్తున్నాడు. అగో చూడండి ఒకసారి.
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్, ఇందులో ఓజీ.
ఓజీ ఎంత ఉంది? OG
OG half ounce ఉంది sir.
Half ounce అంటే fourteen grams.
Fourteen grams sir. Remaining
ఇదే కదా ఓజీ, ganja, hybrid ganja.
అదే OG sir. Yes sir. Sir అది మరి ఇందులో ఏమో మెత్, ఇంకో ఇదేమో meth sir.
Meth,
Cocaine, meth and cocaine ఉంది సార్.
okay, M D M A, Okay.
మెత్ సార్ అది M D M A sir. White colour ఇంకో ప్యాకెట్ ఉంటుంది సార్, అది కోక్.
Coke కూడా ఉందా? ఇదేనా? ఒక నిమిషం, ఇది Coca?
అది కోక్ సార్. Yes sir.
Okay, M D M A coke.
ఇవన్నీ అప్.
ఓకే, ఇది ఇట్లా పెడితే ఆయన ఒక డాక్టర్, ఉస్మానియా ఆసుపత్రిలోనో గాంధీ ఆసుపత్రిలోనో డాక్టర్ అని చెప్తున్నాడు. ఆయన పీజీ చేస్తున్నాడట ప్రస్తుతానికి, ఎంబీబీఎస్ అయిపోయింది. ఎంత బ్రైట్ ఫ్యూచర్. ఎక్కడ మీదంటే తెనాలి అన్నాడు. తెనాలి నుంచి వచ్చేసి ఎక్కడ హైదరాబాద్లో డ్రగ్స్ ఆయన ఇంట్లో ఆయన డ్రగ్స్ అలవాటు ఉందంట. ఆ డ్రగ్స్ అలవాటుతో ఆయన డ్రగ్స్ తీసుకునేవాడు. డబ్బులు సరిగా సరిపోవడం లేదని చెప్పేసి ఏం చేయాలని చూస్తున్న తరుణంలో తన ఫ్రెండ్స్ డ్రగ్స్ సరఫరా చేస్తారు, డ్రగ్స్ వ్యాపారం చేస్తుంటారు. సో నీ ఇంట్లో పెడతాం, నీ ఇంట్లో ఇవి ఉండడం వల్ల నీకు కొంత అమౌంట్ ఇస్తాం దాంట్లోకి అని చెప్పేసి చెప్పారు. ఇక ఎవరో ఎక్కడ డ్రగ్స్ అనేటువంటిది ఎక్కడ కూడా దాగి ఉండదు. ఆ కేసు ఇప్పుడు కాకపోతే ఇంక కొన్ని రోజులకైనా బయటపడుతుంది. ఎక్కడో లీక్ అయింది. లీక్ కావడం వల్ల పోలీసులు డైరెక్ట్ ఆయన ఇంటికి వచ్చి అడగడం వల్ల చెప్పేసిండు, డైరెక్ట్ చూపించేసిండు. అంటే ఒక ఎంబీబీఎస్ డాక్టరు, తర్వాత పీజీ చేస్తున్నాడు డాక్టర్లో, అంత అంత బ్రైట్ ఫ్యూచర్ ఉండి యూత్గా ఉన్నాడు, డ్రగ్స్కు బానిస అయ్యి ఒక డాక్టర్ తన జీవితాన్నే నాశనం చేసుకున్నటువంటి సిచ్యువేషన్. ఏం లాభం? జైలుకి పోతాడు ఇప్పుడు ఆయన. డ్రగ్స్ కేసులో జైలుకి పోవాల్సిందే. జైలుకి పోయి ఆయన జైలుకి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన స్టడీ డిస్కంటిన్యూ అవుతుందా, దాన్ని రద్దు చేస్తారా? ఇప్పుడు పీజీ చేస్తున్నా అని చెప్తున్నాడు, డాక్టర్గా కొనసాగుతాడా? ఒకవేళ డాక్టర్గా కొనసాగితే ఆయన ఎంతమంది నమ్ముతారు? ఇప్పుడు ఆయన ఫోటో అంతా కూడా, వీడియో అంతా కూడా కనిపించింది. ఆయన ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా భయపడతారు చాలామంది ఆయన దగ్గర. ఆయనతో ఉండి చదువుకునేటువంటి వాళ్ళు కూడా భయపడతారు, తోటి డాక్టర్లు కూడా భయపడుతుంటారు, అంటే స్టాఫ్ అంతా కూడా భయపడుతుంటారు. అంటే ఆయన బ్రైట్ ఫ్యూచర్ ఖరాబ్ చేసుకున్నాడు డ్రగ్స్, కేవలం డ్రగ్స్కు బానిసయ్యే. ఆ డ్రగ్స్ లేకుంటే ఆయన జీవితం ఎంత బాగుంటుందో ఒక్కసారి చూడండి. కాబట్టి ఎవరైనా తమ పిల్లల్ని కూడా ఏం చేస్తున్నారు, రూమ్లలో ఏం చేస్తున్నారు, వాళ్ళు నెట్లో ఏం చేస్తున్నారు, ఎలాంటి బుక్ చేసుకుంటున్నారు, ఇంటికి కొన్ని పార్సల్ రూపంలో అమెజాన్ నుంచి ఫ్లిప్కార్ట్ నుంచి వెళ్ళి ఇట్లాంటి అన్నీ కూడా వస్తున్నాయి. ఏదో బుక్ చేసుకుంటే ఏదో వస్తువు అనుకుంటే పొరపాటు ఇట్లాంటి గంజాయి అవి కూడా ఈ పార్సల్లో వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. అంటే ఇదివరకు గంజాయి కావాలంటే ఎక్కడికో పోయి తెచ్చుకునేది, ఇప్పుడు పార్సల్ రూపంలో ఇంటి బెడ్రూమ్లోకి వచ్చేస్తున్నాయి. మీ పిల్లలు ఉంటున్నటువంటి బెడ్రూమ్కి డైరెక్ట్ వచ్చేస్తుంటాయి. వాళ్ళు ఆ బెడ్రూమ్లో తలుపేసుకుని ఏం చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి పిల్లల మీద తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే ఈ డాక్టర్ లాగా చాలా మంది ఫ్యూచర్లన్నీ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఇంకా ఇంకా వార్తలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం.